తెలుగు రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపి చూస్తే మన చరిత్ర సుదీర్ఘమైన చరిత్ర. ఈ దేశంలో చాలా కాలం దశాబ్దాల పాటు తెలుగు వాళ్లను మద్రాసీలు అని పిలిచేది. కానీ దాన్ని మార్చిన నాయకుడు ఆనాడు ఒక పార్టీ పెట్టి తెలుగు వాళ్ళు కూడా భారతదేశంలో ఉన్నారు అని చెప్పిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ఆ తర్వాత ఈ దేశంలో తెలంగాణ కంటూ ప్రత్యేకమైన అస్తిత్వం ఉన్నది, ఇక్కడ ఈ దేశంలో తెలంగాణ అనే పౌరుషాల గడ్డ ఉన్నది అని ఎలుగెత్తి చాటిన నాయకుడు మన నాయకుడు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు అన్న మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను ఎన్టీఆర్ గారి పేరు ఎందుకు తీసుకున్నానంటే దానికి ఒక ప్రత్యేకమైన సందర్భం ఉంది. ఈ డెబ్బై ఆరేండ్ల భారతదేశ స్వాతంత్రానంతర రాజకీయ చరిత్ర చూస్తే రెండే రెండు పార్టీలు తెలుగు గడ్డ నుంచి పుట్టిన పార్టీలు, విజయవంతంగా ఇరవై ఐదేండ్ల పైచిలుకు ప్రస్థానాన్ని కొనసాగించిన పార్టీలు రెండే రెండు. ఒకటి అన్నగారు పెట్టిన పార్టీ తెలుగుదేశం, సరే ఇవాళ అటుపక్కకి వెళ్ళిపోయింది, అటు అక్కడే ఉంది. కానీ ఇక్కడ మళ్ళీ రెండవ పార్టీ మన నాయకుడు ఎగిరేసిన గులాబీ జెండా నుంచి తెలుగు తెలంగాణ వారి గుండెల్లోంచి పుట్టిన పార్టీ మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ.